వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్కెట్లో ప్రస్తుతం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి వాళ్ళ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయండి. ఇకపోతే ఈరోజు బంగారం ధర అయితే బాగా తగ్గిందని చెప్పుకోవాలి. గత 2-3 రోజుల నుంచి చూస్తుంటే బంగారం కాస్త కూస్తో తగ్గుతూ వస్తుంది. వెండి ధర మాత్రం బాగానే ఇంకా ఎక్కువగా తగ్గిందని చెప్పుకోవాలి. అయితే ఈరోజు బంగారం కూడా విపరీతంగా తగ్గిందని మాట్లాడుకోవచ్చు. అయితే ఇవాళ 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం రేట్ అనేది మార్కెట్లో 100 రూపాయల మేర అయితే తగ్గింది. మరి దీంతో ఇప్పుడు రేట్ అనేది 66,750 వద్దకైతే దిగొచ్చింది. గత 3 రోజుల్లో చూసుకుంటున్నట్లయితే కనుక 900 దగ్గర అయితే మన పడిపోయిందని చెప్పుకోవాలి బంగారం ధర. అదే 24 క్యారెట్ల బంగారం చూసుకున్నట్లయితే ఈ రోజుతో 10 గ్రాములకు 430 రూపాయలు అయితే తగ్గింది. మరి దీంతో తులం రేట్ అనేది 72,820 రూపాయలకైతే దిగొచ్చింది. పర్వాలేదు, ఇది గత 3-4 రోజుల నుంచి అయితే బంగారం కాస్త కూస్త ఊరట కలిగిస్తుంది. మరి వెండి ధర కూడా కాస్త బాగానే తగ్గింది. గతంతో అయితే పోల్చుకున్నట్లయితే ఈ రోజు కూడా బాగానే తగ్గిందనమాట. ఈ రోజు కిలో వెండి రేట్ అనేది 700 రూపాయలు అయితే తగ్గింది. నిన్న కూడా చాలా బాగా తగ్గింది వెండి అంటే అయితే మరి 87,200 వద్దకైతే ఎగబాకింది. మరి ఈ రోజుతో పోల్చుకున్నట్లయితే గత 2-3 రోజుల నుంచి బంగారం మరియు వెండి ధరలు అయితే తగ్గుతూ వస్తుంది. మరి ఇంకా ఎక్కువగా తగ్గే అవకాశాలు ఉంటుందా అంటే మాత్రం చెప్పలేము. ఎందుకంటే బంగారంలో ఇప్పటికే పెట్టుబడులు అనేది చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే బంగారం తులానికి బాగా ఎక్కువగా ఎగబాకే అవకాశాలు ఉన్నట్లుగా గతంలో నిపుణులు అయితే చెప్పుకొచ్చారు. మరి ఈ యొక్క సందర్భంగానే బంగారం రేపు పొద్దున్న ఖచ్చితంగా 1000 రూపాయలు 2000 తగ్గే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఏదేమైనా సరే మరి ప్రస్తుతం మీ యొక్క లొకేషన్ బట్టి కూడా ఈ యొక్క రేట్లు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు దగ్గరలో ఉండే లొకేషన్స్ జ్యువెలరీ షాప్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి. మరి అక్కడ ప్రస్తుతానికి ఈ ఛానల్లో పెట్టినవన్నీ కూడా జెన్యున్గా వచ్చిన గోల్డ్ అలాగే సిల్వర్ అప్డేట్స్ అనమాట. ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి మరియు లైక్ చేయండి.